అనమాట. స్పెషల్ వీడియో అని చెప్పుకోవాలి. ఎలా అంటే మనకి పర్టికులర్గా ఒకరోజే ఉమెన్స్ డే అని అనుకోకుండా ప్రతిరోజు ఉమెన్స్ డే అనే చెప్పాలి. ఎందుకు అనంటే ఎంతో కొంత బాధ్యతలు నిర్వహిస్తూ ప్రతిరోజు కూడా ఏ ఉమెన్ కూడా ఖాళీగా ఉండదు. అంటే వర్క్ పరంగా అని కాదు, మనం ఏదో ఇన్కమ్ సోర్స్తో మనం ఒకరోజు డల్ అయ్యి మనకి యాక్టివ్గా లేకపోయినా పని చేయకపోయినా సరే ఇంటి పని అనేది తప్పనిసరి. ఎలాంటి ఉమెన్కైనా ఎలాంటి మహిళ అయినా ఇవన్నీ సమకూర్చిన తర్వాతే మనం ఏదో ఒక ఇన్కమ్ సోర్స్ కానీ ఒక ప్యాషన్గా కానీ ఏదో ఒక వర్క్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఇందులో చాలామంది ఒక ఏజ్ వచ్చిన తర్వాత డల్ అయిపోతూ ఉంటారు. అంటే మనం కొంత మ్యారేజ్ అయిన కొత్తలో ఉన్నటువంటి యాక్టివిటీ కొంచెం ఏజ్ పైపడే కొంది తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడే చాలా ఎలర్ట్గా ఉండాలన్నమాట. మనకి ఏజీ అనేది మన వయసుకు కానీ మనసుకు కాదు అనుకుంటూ కనుక మనం పని చేసుకుంటూ వెళ్ళామంటే చాలా చేంజెస్ అయితే మనం చూడొచ్చు. కానీ నేను ప్రతిసారి మీకు చెప్తూ ఉంటాను కదా, మనం ఏదో ఒక వర్క్ నేర్చుకొని ఉండాలి, నేర్చుకొని ఉంటే ఈ రోజు కాకపోయినా ఫ్యూచర్లో అయినా మనకి హెల్ప్ అవుతుంది అనేసి. ఇన్కమ్ పరంగా పక్కన పెట్టేస్తే సహజంగా ఒక హౌస్ వైఫ్కి లైఫ్ ఎలా ఉంటుందంటే మనం చెయ్యలేము, మనం చెయ్యాలని తపన ఉంది కానీ మనకి సపోర్ట్ చేయలేదని మనం ఎంతో డల్ అవుతూ చాలా సివియర్గా కూడా ఆలోచిస్తూ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో అయితే డిప్రెషన్కి వెళ్ళేటువంటి మ్యాటర్స్ కూడా ఉంటాయి. 100% ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతుంది. ఎవరు గోల్డెన్ స్పూన్తో పుట్టలేదు. కాకపోతే కొంతమందికి అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు కాస్త ఓదార్పుగా అర్థం చేసుకొని చేయూతను అందించేవారు ఉంటారు. మరికొంతమందికి అలాంటి పరిస్థితులు కలిగినా కూడా ఎక్కడో ఒక చోట ఊరట కల్పిస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేయడానికి ఎలాంటి దారి లేనప్పుడు కూడా మిమ్మల్ని ఒక మనిషిగా నిలబెట్టడానికి మీరు ఏదో ఒక పని నేర్చుకుని ఉంటే కానీ తప్పకుండా బయటపడవచ్చు. ఇది నేను పదే పదే చెబుతూ ఉంటాను అని ఎప్పుడు మీకు వీడియోస్ చెప్తాను. కానీ చెప్పినా సరే అది మీకు ఆ ఒక్క పరంగా మిమ్మల్ని బయటికి తేవడమే కాకుండా ఇన్కమ్ పరంగా మిమ్మల్ని తప్పకుండా మీకనేది ఒక స్టేటస్ అనేది నిలబెడుతుంది. అంటే మీరు సంపాదిస్తేనే స్టేటస్ అని కాదు. సపోజ్ మనం ఏదో ఒక సందర్భంలో ప్రతి ఒక్కరి లైఫ్లో మనకి ఎమర్జెన్సీ టైం అనేది వస్తుంది. అంటే ఏదో ఒక లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నప్పుడు అప్ అండ్ డౌన్స్ సహజం. సడన్గా మనం కింద పడిపోయినప్పుడు ఎవరు చేయూత ఇస్తారా అని ఎదురు చూసే పరిస్థితుల్లో ఏ పని నేర్చుకుని వారి పరిస్థితి ఉంటుంది. అదే కనుక నీకు నీవు ధైర్యంగా కొంచెం పని నేర్చుకున్నా దాన్ని మెరుగు